Hello, welcome back to our SS viewers channel. ఈరోజు మనం ఈ వీడియోలో రిచా గంగోపాధ్యాయ గారి గురించి తెలుసుకుందాం. 2010లో రానా దగ్గుబాటి హీరోగా నటించిన చిత్రం లీడర్. ఈ మూవీతో హీరోయిన్గా పరిచయం అయ్యారు రిచా గంగోపాధ్యాయ గారు. మొదట్లో ఈమెకు బాలీవుడ్లో ఎక్కువ అవకాశాలు వచ్చాయి. కానీ ఈమె టాలీవుడ్లోనే హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. మోడల్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తర్వాత రిచా తన స్నేహితుల సలహా మేరకు మూవీస్లోకి అడుగుపెట్టారు. ఈమె యుఎస్లో మిస్ ఇండియా కిరీటం కూడా 2007లో సొంతం చేసుకున్నారు. లీడర్ మూవీ తర్వాత రవితేజ గారికి జంటగా మిరపకాయ మూవీలో నటించారు. ఆ తర్వాత ప్రభాస్తో కలిసి మిర్చి మూవీలో నటించారు. ఈ మూవీ తర్వాత నాగవల్లి, బాయ్ సారొచ్చారు వంటి చిత్రాల్లో నటించారు రిచా. తెలుగులో చేసింది తక్కువ సినిమాలే అయినా మిరపకాయ మూవీతో రిచా గారికి మంచి గుర్తింపు వచ్చింది. కెరీర్ మంచి ఫామ్లో ఉండగా తన స్నేహితుడు అయిన జో లాంగెల్లాను 2009లో వివాహం చేసుకున్నారు రిచా. 2021లో వీరికి బాబు జన్మించారు. పెళ్లి చేసుకున్నాక రిచా గంగోపాధ్యాయ గారు మూవీస్కి పూర్తిగా దూరం అయ్యారు. రీసెంట్గా తన ఫ్యామిలీ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. రిచా గంగోపాధ్యాయ గారు మళ్ళీ తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేస్తారో లేదో మరి చూడాలి. మిర్చి మూవీ ద్వారా ఈమెకు మంచి గుర్తింపు వచ్చింది. ఈ మూవీలో ప్రభాస్ గారికి జంటగా సెకండ్ హీరోయిన్గా ఈమె నటించారు. ఈ మూవీ తర్వాత కొన్ని ఆఫర్స్ వచ్చాయి, కానీ పెళ్లి తర్వాత ఈమె మూవీస్కి దూరం అయిపోయారు. రిచా గంగోపాధ్యాయ గారు తన ఫ్యామిలీతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.